న్యాయవాదుల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలు ఆస్థానా ఫంక్షన్ హాల్లో tdp లీగల్ సెల్ ఆధ్వర్యంలో న్యాయవాదుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జనార్దన్ ప్రసంగిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని తెలిపారు. అలాగే మెడిక్లెయిమ్ కింద ఐదు లక్షలు, ప్రమాద బీమా కింద పదిహేను లక్షలు ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తుందని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా న్యాయవాదుల సంక్షేమానికి రాబోయే ప్రభుత్వంలో వంద కోట్ల నిధులు కేటాయించనున్నట్లు వెల్లడించారు. ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రసంగిస్తూ న్యాయవాదులకు ఎల్లవేళలా అండగా ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దామచర్ల సత్య, బీజేపీ అధికార ప్రతినిధి బొద్దులూరి ఆంజనేయులు, మాజీ అడిషనల్ ఎస్పీ సుంకర సాయిబాబా, ప్రముఖ న్యాయవాదులు నాగిశెట్టి మోహన్ దాస్, మొలకలపల్లి అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఒక డాక్టర్ ఎట్టా నయం చేస్తాడో అలాగే సమాజానికి పట్టినటువంటి రోగాన్ని న్యాయవాదులు అలా నయం చేస్తారు. ఎందుకంటే ఒక డాక్టర్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఒక న్యాయవాదికి కూడా సమాజంలో అదే ఇంపార్టెన్స్ ఉంది. అందుకే ప్రతి విషయంలో కూడా ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ లాయర్స్ ఉంటారు. ఇటీవల కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెస్తే ఆ యాక్ట్ నుంచి వద్దు అని చెప్పి ముందుగా పోరాడినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే అది అడ్వకేట్స్ మాత్రమే. నిజంగా వాళ్ళని అభినందించాలి. ఆ యాక్ట్ వల్ల మనకి జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడన్నా ఏదన్నా చిన్న సమస్య వస్తే న్యాయవాదుల దగ్గరికి వచ్చి అది కోర్టులో పరిష్కరించే దిశగా మనం చేసుకుంటాం. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ యాక్ట్ వల్ల వాళ్ళ మనుషులతో కబ్జాలు చేయించి మరలా అది కబ్జా జరిగింది, నా ఆస్తి నాకు అప్పచెప్పండి అని చెప్పి కోర్టుకు వెళ్ళటానికి కూడా లేకుండా ఒక ఆర్డీఓనో కలెక్టర్నో అక్కడ పెట్టి తను చెప్పినట్టు చేయించుకోవడానికి ఆస్తులు, ప్రజల ఆస్తులు ప్రజల మెడపై కత్తి పెట్టుకొని రాయించుకోవడానికి ఈ యాక్ట్ పెట్టాడు. ఈ ఈ యాక్ట్ గురించి ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే గతంలో ఒక ముప్పై ఏళ్ల క్రితం మనం అసెంబ్లీ రౌడీ అనే సినిమా చూసాం. మరి ఆ రోజు ఆ సినిమా ఎందుకు తీశారో కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అదే జరగబోతుంది. ఆ సినిమాలో భాషా కిల్లీ షాపు, బాషా సైకిల్ షాపు, లేకపోతే Basha book depot, Basha cool drink shop అని ఉండిద్ది. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్ పేరును భారతి పేర్లు ఉంటాయి.
ప్రభుత్వ సంబంధించినటువంటి కార్యాలయాలకు కూడా వాళ్ళిద్దరి పేర్లు తప్పితే ఇంకెవ్వరి పేర్లు ఉండవు. ఇది ఒక్కసారి మనం గమనించాలి. ఎందుకంటే వ్యవస్థలు నాశనం చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మొత్తం వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం బాగుండాలి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రంలో ఉండాలని చెప్పి కేంద్రంలో మోడీ గారితోనూ చంద్రబాబు నాయుడు గారితో ఇక్కడ ఎన్డీఏ కూటమిగా ఏర్పడి సీట్లు తగ్గినా పర్లేదు, రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి ఎన్డీఏ కూటమిలో ఈరోజు భాగస్వాములు అయ్యారు. దానిలో భాగంగానే మనం ఈరోజు ధర్మాన్ని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే రాముడు అంతటి వాడికే ఇబ్బందులు కలగల. రాముడు కూడా ఆంజనేయ ఆంజనేయుడు సహాయం తీసుకున్నాడు, వానర సహాయం తీసుకున్నాడు, అలాగే రావణాసురుడు తమ్ముడైనటువంటి విభీషణుడు సహాయం కూడా తీసుకున్నాడు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సొంత చెల్లెళ్ళు కూడా ఈరోజు అడ్డం తిరుగుతున్నారంటే ఆలోచించండి, ధర్మం జగన్మోహన్ రెడ్డి సైడ్ లేదు, ఎన్డీఏ కూటమి వైపు ఉండే ధర్మం. ప్రజలు కూడా ధర్మాన్ని గెలిపించాలని చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో మీరందరూ కూడా ముఖ్య పాత్ర పోషిస్తారని చెప్పి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి న్యాయవాద సోదరులు సోదరీమణులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై హింద్.
న్యాయమూర్తుల వ్యవస్థ, న్యాయవాదుల వ్యవస్థ ఈ జగన్ ప్రభుత్వంలో హతం చేయబడ్డాయి. న్యాయమూర్తుల్ని బూతులు తిడుతూ వెబ్సైట్లో పెట్టి యూట్యూబ్లో పెడితే ఈ క్షణం వరకు ఎంతమందిని అరెస్ట్ చేశారో న్యాయవాదులు ఒక్కసారి మనసులో జ్ఞప్తికి చేసుకోవాలా. నిజంగా న్యాయ వ్యవస్థ ధర్మానికి నిలబడిందని చెప్పడానికి హేతువు రెండు వందల జీవోలు తెస్తే జగన్ రెండు వందల జీవోలను కొట్టేసింది హైకోర్టు. న్యాయవాదులు ఎంతో వీరోచితంగా పోరాడి జీవోలన్నింటినీ కొట్టేయించగలిగారంటే ఎక్కడ న్యాయం ఉందో, ఎక్కడ ధర్మం ఉందో అటువైపే ప్రజలుంటారు, వ్యవస్థ ఉంటుంది. ఈరోజు టైటిలింగ్ యాక్ట్ గురించి మా తమ్ముడు చెప్పాడు, రియాజ్ గారు చెప్పారు. క్లుప్తంగా చెప్పాలంటే లోయర్ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ పోయింది. లోయర్ కోర్టుకి భూమి మీద తీర్పులు చెప్పే హక్కు తీసేశారు. ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ ఉంది, కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ ఉన్నాడు, ఆర్డీఓ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నాడు, డిఆర్ఓస్ ఉన్నారు. ఇంత వ్యవస్థ బ్రిటిష్ వ్యవస్థ నుంచి పట్టాదారు పాస్బుక్లు కానివ్వండి, ఆర్ఓఆర్ ఎంట్రీస్ కానివ్వండి, పద్ధతిగా చక్కగా జరుగుతుంటే ఈ టైటిలింగ్ యాక్ట్ మిగతా రాష్ట్రాల్లో వీగిపోయింది, ప్రజల మధ్య పెడితే వీగిపోయింది. ఆ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చాడు. ఒక ఆర్డీఓ, ఒక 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 పొలిటీషియన్, వాడు ఇంకొక ఇంకొక వింగు, వాళ్ళు కలిసి నిర్ణయిస్తారంట హక్కులని. అలా ఏమవుతుందంటే ప్రతి క్షణము బిక్కు బిక్కుమంటూ జీవితాన్ని గడుపుతున్నాం. ఎవరి మీద ఎప్పుడు కేసులు పెడతారో తెలియదు, ఎవరిని తీసుకెళ్ళి రిమాండ్లో పెడతారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆ వ్యక్తిని యాభై తొమ్మిది రోజులు జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ వెంబడబడ్డారు. అవినాష్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేయలేకపోయింది ఈ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ ఎంత వెంబడబడ్డా కూడా అరెస్ట్ చేయలేకపోయింది. మీకు చిన్న సామెత చెప్పాలి. లార్డ్ జార్జ్ బెర్నార్డ్ షా అని నాలాంటి ఒకడు అమాయకుడు, అయ్యా మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఏమవుద్దన్నాడంట. బెర్నార్డ్ షా ఏం చెప్పాడంటే, మూడో ప్రపంచ యుద్ధం సంగతి నాకు తెలియదు కానీ నాలుగో ప్రపంచ యుద్ధం వస్తే రాళ్లతో కొట్టుకుంటారు అంటే మొత్తం స్మాష్, నాశనం అయిపోయింది, వ్యవస్థ నాశనం అయిపోయింది. మనము చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మనం బ్రతికి బట్ట కట్టాలంటే న్యాయవాదులు ముందుండాలి. ఈరోజు ప్రతిరోజు ఈ రోజు నుండి పదిహేను రోజులు మనకి వ్యవధి ఉన్నది. సైలెంట్ స్పెక్టేటర్స్, లాయర్స్ ఒక సై ఒక నిశ్శబ్ద విప్లవం తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది, టైం వచ్చింది. ఎందుకంటే నీ పోలీస్, నీ లిటిగెంట్ పబ్లిక్, నీ వత్తాసుదారులకు త్రీ ట్వంటీ ఫోర్ రిజిస్టర్ చేస్తారా? నీ అగెనిస్ట్ వాళ్ళకి three not seven S C S T కేసులు రిజిస్టర్ చేస్తారా? ఎమ్మెల్యేలు వచ్చేసి రౌడీలు రౌడీలు లాగా ఎమ్మెల్యేలు వచ్చి వ్యవస్థలోకి వచ్చి కొట్లాడుతుంటే ఎస్ఐని సిఐని చెంప మీద police స్టేషన్లో కొడితే దిక్కు దశ లేకపోయింది. ఈరోజు మనకి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఈ ఈ ఈ ఈ పట్టుదలను తీసుకొచ్చిన దానికి మనం పవన్ కళ్యాణ్ని ఎంతైనా ఎంతైనా అభినందించాలి. ఎందుకంటే అతను చేసిన ప్రయత్నము అతను చేసిన ప్రయత్నము ఈరోజు మీకు ఖచ్చితంగా రేపు ఎలక్షన్ ప్రాసెస్లో తెలుస్తుంది, మీకు పోలీసింగ్లో తెలుస్తుంది. ఈరోజు ఎంతమంది police ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇదే గనక పైన ఎన్డీఏ కూటమిలో గనక మనం చేరకపోతే ఇదే police ఆఫీసర్స్ రౌడీల్లాగా తయారయ్యే వాళ్ళు రేపు ఎలక్షన్లలో ఎంతమంది న్యాయవాదులు కూడా జైల్లో వేయడానికి ప్రయత్నాలు, కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి న్యాయవాది మిత్రులారా, మనము do or die చేయటమా, hit out or get out, వెళ్ళిపోవటమా, అలాంటి జంక్చర్లో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క న్యాయవాది ఈ రోజు నుంచి ప్రతిరోజు తన క్లయింట్స్తో ఫోన్ చేసి ప్రతిరోజు రోజుకి ఇరవై మంది, ముప్పై మంది, ఒక వంద మంది న్యాయవాదులు ఉన్నాం, ఒక్కొక్కరు వెయ్యి మందితో మాట్లాడగలిగాం అనుకోండి, అట్లీస్ట్ మనం మాట్లాడిన వాళ్ళు మన ఫాలోవర్స్ ఎయిటీ పర్సెంట్ ఓటేస్తారు. మనము వీళ్ళిద్దరిని గెలిపించడానికి మనం చేయవలసిన చిరు ప్రయత్నం అది.
అంతేకాకుండా అభినందించాలి ఈ లీగల్ టీమ్ని, T D P legal team, Y C P legal sorry Janasena legal team, B J P legal team ఎంతో చక్కగా సం చక్కగా చేసి ఈరోజు చక్క ఒక్క నామినేషన్ కూడా రిజెక్ట్ చేయకుండా చేసినందుకు వాళ్ళకి సాల్యుటేషన్స్. అయితే అయితే నిజమైన ప్రయాణం ఇవాళ నుంచే, ఈ రాత్రి నుంచే జాగ్రత్తగా ఉండాలి. మనం మన నాయకులను కాపాడుకోవాలి. మన వ్యవస్థలో ఉన్నటువంటి ఈ ఈ రౌడీ ఎలిమెంట్స్, ఇక్కడ ఒంగోలులో ఒక ప్రముఖ వ్యక్తి కొడుకు ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నాడు. ఆయనకు వంద మంది రౌడీలు ఉంటారు ఎప్పుడు. ఆయన ఆ రౌడీలు గంజాయిలు తాగటం, సారాయిలు తాగటం, ఇళ్ల మీదకి రావటం జరుగుతూ ఉంది. యాజ్ ఫాదర్ యాజ్ సన్, నా తండ్రి ఎలా ఉంటాడో నేను ఆ లక్షణాలు పుణికి పుచ్చుకుంటా. నేను దొంగను కాబట్టి బయటపడలేదు, నా కొడుకుని రౌడీలాగా రోడ్ల మీద కుదిరాను. అందరూ జాగ్రత్తగా ఉండాలి, చేయాలి, మనం సర్వీస్ చేయాలి. ఎందుకంటే ఇది కనుక ఈ అవకాశం మనకు పోతే మనం రేపు మన ఇంటి బయటకు రాగానే నువ్వు కారు వేసుకుని బయటకు వెళ్ళంగానే మీ ఇంటికి జగనన్న ఇల్లుని తాళం వేస్తారు. ఇక అయిపోయింది. మనం రోడ్డు మీద గుడిసె చెత్తకి పన్ను, ఏంటి ఇది, ఎక్కడుందా మనం, ఎటుపోతున్నాం, వ్యవస్థ ఎటుపోతుంది? ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా న్యాయమూర్తులు తిట్టి తప్పించుకున్న న్యాయ అసలు ప్రపంచ చరిత్రలో న్యాయమూర్తులు తిట్టిన వాళ్ళు ఉన్నారా? మనం రౌడీ రాజ్యంలో ఉన్నామా, మానవ సమాజంలో ఉన్నామా? ఏమిటి ఈ బ్రతుకు ఏమిటి? మొన్న ఆయన చెబుతున్నాడు నాకు, ఒక కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు వంద కోట్లు తెచ్చాడంట, వంద కోట్లే పంచుతాడంట. వంద కోట్లు పంచితే ఓట్లు వేసి రోజు పోయినాయి, వంద కోట్లు తీసుకొని ఎవరికైనా వాళ్ళు వేస్తారు. అలా మేము డబ్బుతో గెలుస్తాం, ప్రేమతో అక్కర్లే మాకు, రౌడీజం కావాలా, డబ్బు ఉంది మేము పంచుతాం. కాబట్టి మిత్రులారా, ఇంతమంది న్యాయవాదులు ఇక్కడికి వచ్చారంటే this is a great success this evening, wonderful success. ప్రతి ఒక్కళ్ళు మీ ఉద్వేగ ఉద్వేగాన్ని, ఉత్సాహాన్ని ఒక్క ఇంచు కూడా తగ్గనీయకుండా ఈ రోజు నుంచి ఒక ఇందాక మిత్రుడు రియాజ్ గారు చెప్తున్నారు, social engineer, lawyer is a social engineer. కాబట్టి ఈ స్టడీ చేయాలా మనం, ఈరోజు స్టడీ చేయాలా ఖచ్చితంగా. అండర్వేవ్ కరెంట్ ఉంది, అది దేశమంతా తిరుగుతుంది, ఒంగోలులో కూడా ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ స్థానంలో ఉంది. కాబట్టి take care, put your best foot forward. Thank you.
ఒక వ్యవస్థలో భయపడి బతుకుతున్నాం. ఈరోజు బయటికి పోతే మనం ఏం మాట్లాడితే ఏమవుద్ది, మన మీద ఏం కేసులు పెడతారో, ఏ పోలీసు వాళ్ళు మనకు వస్తారో, ఇలాంటి వ్యవస్థలో ఈరోజు అంతా కూడా మనం బతుకుతున్నామని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా.
ఈరోజు డాక్టర్స్ భయపడి వాళ్ళు కూడా ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్కి అయిపోయారు. న్యాయవాదులు కూడా ఎంతోమంది భయపడతా వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు. కేసులు తీసుకోవాలంటే మీకు మళ్ళీ ఫోన్లు వస్తాయి, ఏదో ఒకటి జెన్యూన్ కేసు ఇది, ఇబ్బందులు జరుగుతున్నాయి, మీరు సీరియస్గా దీన్ని అన్నీ కూడా తీసుకోండి అంటే మళ్ళీ నైట్కి ఫోన్ రాగానే మనం సినిమాల్లో చూస్తుంటాం ఇవన్నీ కూడా ఎవరెవరు బెదిరేటారు ఈయన, ఆ టైప్లో న్యాయ వ్యవస్థ కూడా ఈరోజు భయపడే పరిస్థితులు వస్తుంది. దానికి అదేవిధంగా ఈరోజుండే బయట వ్యాపారస్తుల పరిస్థితి అదే, ఉద్యోగస్తులు టీచర్లు కానీ ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తుల పరిస్థితులు అదే. ఈరోజు ఒక భయప్రాంతులతోటి మనం అందరూ కూడా బతుకుతూ ఉన్నారు. మేమంతా కూడా ఒకసారి గమనించుకున్నప్పుడు తెలుగుదేశం ఉండేటప్పుడు ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండేది. ఆ రోజు ఉండే టైంలో మేమంతా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేయాలి, ప్రజలకు ఏం చేస్తే ఉపయోగం ఉంటుందో ఆ పద్ధతిలో వెళ్ళాం. అంతే తప్పితే ఏ రోజు కూడా ఎవడు మనం ఎవరిని ఎవరిని ఇబ్బంది పెడితే మన పక్క వస్తారు, ఎవరి దగ్గర బెదిరిస్తే డబ్బులు వస్తాయి, ఆ విధమైన యాక్టివిటీ అసలు మన దగ్గర లేదు, మన పద్ధతిలో కూడా కాదు అది. ఈరోజు ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ రోజు ఎన్నో చెప్పాడు, నవరత్నాల్లో ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు చేస్తానని ప్రజలు మాయపెట్టాడు. జ ప్రజలేమో ఒక్క అవకాశం ఇస్తాము అని చెప్పేసి వాళ్ళ నాయన ఉన్నాడో చూసి ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి ఎప్పుడైతే ప్రజలు నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే అయిపోయినప్పటి నుంచి మొదలుపెట్టాడు. ఒక్కోటి వ్యవస్థని ఎన్ని చిన్నాభిన్నం చేసి అందరూ కూడా మనం ఇక్కడే మేము మాట్లాడాము, కాలేజీ ఓనర్స్ తోటి మాట్లాడాము, ప్రైవేట్ స్కూల్స్ ఓనర్స్ తోటి మాట్లాడాము, ఒక్కరిని కూడా ఖాళీగా ఉంచడం, అందరిని కూడా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇబ్బందులు పెట్టాడు. ఇబ్బందులు పెట్టిందే కాకుండా భయప్రాంతులు చేశాడు. కాబట్టి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో డాక్టర్స్ కూడా ఏ విధంగా అయితే ఎంతమందిని కలుస్తారో, రోజు ఏ విధంగా చేస్తారో, మీరు కూడా అడ్వకేట్స్ కూడా రోజు కూడా ఎంతోమంది క్లయింట్స్ని చూస్తుంటారు, వ్యవస్థ కూడా మీకు అన్నీ కూడా తెలుసు. మన ఒంగోలులోనే ఎన్ని ల్యాండ్లు కబ్జా అయినాయి, ఎన్ని దొంగ స్టాంపులతో రిజిస్ట్రేషన్లు అయినాయి, ఆ ఓనర్కి తెలిసే లోపలే ఎన్ని చేతులు మారినాయో కూడా మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఎంతమంది అరెస్ట్ అయ్యారు, దాన్ని అసలు కథాదారుడు ఎవరు, ఆ కథానాయకుడిని ఏం చేయగలిగారు? బెదిరించి దగ్గరుండి రాత్రికి రాత్రే కొంతమందిని పెట్టేసి కొంతమందికి సైట్ అంతా కూడా ఆక్యుపై చేసుకునే పరిస్థితులు వస్తే మనం ఎక్కడున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. ఒక ఐఆర్ఎస్ అది ఒక అతను చెన్నైలో సెటిల్ అయితే అతని ల్యాండ్ కూడా కబ్జా చేసి ఆయన వచ్చేసే లోపల ఆ సైట్ గోడలు కూడా కట్టేశారు. ఇదేంది నా సైట్ నేను ఎప్పుడు కట్టానా అని చెప్పి పోయి ఆయన రిజిస్టర్ ఆఫీస్లో మొత్తం కూడా తీస్తే, ఈసీలు తీస్తే అప్పటికి నాలుగు చేతులు మారిపోయింది. ఆ తర్వాత అప్పుడు అతను పోయి ఎస్పీకి వీళ్ళందరూ కంప్లైంట్ ఇస్తే అప్పుడు బయటకు వచ్చినాయి. అప్పుడు కూడా చెప్పటానికి కూడా భయపడ్డారు ఇక్కడ ఉండే ప్రజలు.
ఎందుకు వచ్చింది ఏదో ఒకటి అని చెప్పేసి ఒకడేమో కబ్జా చేయటం, ఇంకొకడేమో పిలవటం, సరే ఏదో జరిగిపోయిందిలే, ఆడ కోటి రూపాయలు ఉంది, ఇదిగో ఒక యాభై లక్షలు ఇస్తారు తీసుకో, ఎందుకు ఈ గొడవ ఎందుకు, ఇక్కడ సంతకం పెట్టేసాయి అని మళ్ళీ కాంప్రమైజ్ చేయటం. ఆ విధమైన పరిస్థితులు కూడా మన ఒంగోలులో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఒంగోలులో కూడా పీస్ఫుల్ వాతావరణం లేకుండా పోయింది. గంజాయికి కొంతమందిని పెట్టి చిన్న పిల్లలు ఇరవై రెండు సంవత్సరాలు అట్లా ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు గంజాయి అలవాటు చేశారు. గంజాయితోటి ఈరోజు ఒంగోలులో బెదిరింపులు, వాళ్ళంతా ఇంక రెండో పని ఉండదు, వాళ్ళ గంజాయి దాపేయటం, మందు ఇయటం, భోజనాలు పెట్టడం, వాళ్ళని ఎవరిని కొట్టాలంటే వాళ్ళ ఇంటి మీదకి పంపించటం, ఈ విధంగా మన ఒంగోలు కూడా గంజాయి అయిపోయింది. పక్క రాష్ట్రాల్లో ఏడన్నా గంజాయి దొరికితే ఎక్కడ ఎక్కడ పట్టుకున్నారంటే ఆంధ్రాలో నుంచి వచ్చిందని చెప్పేసి చెప్పే పరిస్థితిలో మన గంజాయి రాష్ట్రంగా మనకు తయారైపోయింది. ఈరోజు ఇట్లాగా వ్యవస్థని ఈ విధంగా ఉండే పరిస్థితులను కూడా మార్పు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పీస్ఫుల్ వాతావరణం తీసుకురావాలి. మనం ఏదో మేము కూడా మిమ్మల్ని అందరం కోరుకునేది ఒకటే, ఎన్నికలప్పుడు వచ్చేసి మనం అంతా ఇట్లా కూర్చొని మీరు సపోర్ట్ చేసేది అనేది కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం ఇదే విధంగా మనం ఒకసారి కూర్చోవాలి. కూర్చొని మీ సమస్యలు ఏంటి అనేది కూడా మీరు చెప్పండి. తప్పకుండా కూడా మేము అందరం మీకు అండగా ఉంటాం. మీకు ఏ విధంగా ఇబ్బందులు రాకుండా చూసే బాధ్యత కూడా మేము చేస్తాం. అంతేగాని మీరు మీరు బా ఒకరికొకరు కూడా మీరు ఒకరు చెప్పుకోకుండా ఒక యూనిటీ లేకుండా, అదేవిధంగా మీ సమస్యల మీద మీకు మగ్గుతా మీరు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు మనసులో పెట్టుకుంటే అయ్యేది కాదు. ఒక అసోసియేషన్ ఈరోజు దాసు గారు ఒక అధ్యక్షులు అయ్యారు, ఎంతోమంది అసోసియేషన్ ఉంది, దీన్ని పెంచండి. పెంచి మీరు ఏం చేయాలి, సమాజానికి మేము తప్పు చేయమని మేము అడగం. మాకు ఇట్లా చేయండి, మా పార్టీ తరపున మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి మేము ఏ రోజు అడగం. మీరు యూనిటీగా ఉండి మీరు కమాండింగ్గా ఉంటే వ్యవస్థ బాగుపడుతుంది. వ్యవస్థ బాగుపడాలి అంటే మీరు కరెక్ట్గా ఉండాలి. మీరు కరెక్ట్గా లేకపోతే వ్యవస్థ కూడా బాగుండదు. కాబట్టి మీరు అయిపోయిన తర్వాత కూడా మీకు ఏ ఏ ఉన్నాయో అవన్నీ చెప్పండి. తప్పకుండా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. ఒక సమర్థవంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళా అవుతారు. అయినప్పుడు మీకు ఏం చేయాలనేది కూడా మొన్న కూడా కొన్ని చెప్పడం కూడా జరిగింది. మీ బారు అడ్వకేట్స్ అంతా కూడా బాబు గారు మీటింగ్ చెప్పినప్పుడు కూడా కొన్ని చెప్పారు. మేజర్ సమస్య ఇప్పుడు టైటిల్ ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో, మీకు ల్యాండ్స్కి అన్నీ కూడా ప్రాబ్లం ఉందో అది తెలుగుదేశం పార్టీ రాగానే తీసేస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు దాన్ని ప్రకటించాడు. మళ్ళీ అదేవిధంగా ఎవరికైతే అడ్వకేట్స్కి సైట్ కానీ ఏదైనా ఇల్లు స్థలాలు ఇబ్బందులు ఉండే వాళ్ళు ఉంటే ఇల్లు స్థలాలు ఇవ్వటం, అదేవిధంగా మీ అందరికి కూడా ఇన్సూరెన్స్ పాలసీ చేయటం, అదేవిధంగా డెత్ అయినప్పుడు దానికి ఇమీడియట్గా మీకు పదిహేను లక్షలు వచ్చేటట్టుగా ఆ పాలసీకి ఏం కట్టాలో కూడా ప్రభుత్వం కట్టే విధంగా దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించటం, ఇలాంటివన్నీ కూడా ఏదైతే ఇంకా ఉన్నాయో హెల్త్ కార్డ్స్ కానీ, అదేవిధంగా అడ్వకేట్కి మనకు వచ్చే లోపల ప్రొటెక్షన్ యాక్ట్ కూడా అది కూడా తీసుకుని వచ్చే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే అడ్వకేట్లు కూడా ఆఫీసులకు వెళ్ళి బెదిరిస్తున్నారు, బెదిరించి నువ్వు ఈ కేసు మళ్ళా విత్డ్రా అవ్వకపోతే నీ అంతు చూస్తావనే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి వాళ్ళకు కూడా ప్రొటెక్షన్ కావాల్సి వచ్చే పరిస్థితులు మన రాష్ట్రంలో తయారవటం కూడా ఇది ఒక బాధాకరమైన విషయం. కాబట్టి అది కూడా రేపు ప్రభుత్వం రావగానే అవి కూడా చేస్తారు. మేము ఇక్కడే ఉంటాం కాబట్టి తప్పకుండా అన్ని విధాలు కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మనం కూడా అందరూ కూడా మీరందరూ కూడా ఆలోచించుకొని, ఎందుకంటే సమాజం ఏం జరుగుతుంది, సమాజ పరిస్థితులు ఏంటి ఈరోజు చూడండి. ఒక చిన్నవాడికి కండ వేయాలంటే లక్ష రూపాయలు. పార్టీలో పెద్దోళ్ళంతా మెయిన్ వాళ్ళని పట్టుకోవట్లా. ఇప్పుడు ఎవరైనా సరే పేపర్లో రావాలి, ఇదిగో ఇంతమంది ఇవాళ పార్టీలో చేరని అంటానికి ఎవరినో ఒకరిని పట్టుకొని ఒక పది మందిని పెడితే లక్ష రూపాయలు, లేకపోతే ఐదు లక్షలు. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి డబ్బు? రేపు నా మూడు వేలు పెట్టాలా, ఐదు వేలు పెట్టాలా, పదివేలు పెట్టాలా? పదివేలు పెట్టైనా ఈసారి మనం గెలవాలంటే మనం ఏం చేయాలి, ఏ విధంగా చేస్తే? మాకు అది వరకు ఇక్కడ ఎవరు అపార్ట్మెంట్ కట్టుకుంటారో మాకు తెలియదు, అది వరకు లేఅవుట్లు వేసేవాడు మాకు తెలియదు. హాస్పిటల్స్ ఉన్నాయంటే ఎవరన్నా మా దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్కి ఫోన్ చేసి, ఆ డాక్టర్ మొహం తెలియకపోయినా కూడా ఫోన్ చేసి ఏదో పేదోడండి ఒక ఐదు వేలు తగ్గిమని చెప్పి చెప్పేవాళ్ళం. ఆ డాక్టర్ హాస్పిటల్స్ కూడా మాకు తెలియదు. అదేవిధంగా కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో అవి కూడా వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చేసి ఒకసారి డిఓకి చెప్పండి, లేకపోతే ఆ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం చెప్పేవాళ్ళం. కానీ వాళ్ళ కా స్కూల్ పేరేంటో కాలేజీ పేరేంటో కూడా మాకు తెలిసేది కాదు. గ్రానైట్ ఉంటే మనకు దగ్గరలో గ్రానైట్ వ్యాపారస్తులు ఎవరు, వాళ్ళు ఏ గ్రానైట్ ఎంత క్వారీలు చేస్తున్నారో కూడా మాకు తెలిసేది కాదు. అలాంటి వ్యవస్థలో అప్పుడు మేమంతా కూడా ప్రజలు ఒంగోలుని మార్పు తీసుకురావాలి. ఒంగోలు పెద్ద పల్లెటూరుగా ఉంది, వసతులు లేవు, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసి ఉంది, ఈ డంపింగ్ యార్డ్ తీసుకురావాలి, ఇట్లాంటి ఆలోచనతో ఉన్నాం. తాగునీరు లేదు, ఈ రోజుకి కూడా మంచినీళ్ళు తీసుకురావాలి, ప్రతిరోజు ఒక మంచినీళ్ళు ఇవ్వాలి. అదేవిధంగా ఇంకా వసతులు ఏ అయితే లేవో ఇల్లు కూడా ఎంతోమంది వలస వచ్చి ఇక్కడ ఉంటారు, వాళ్ళకందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంట్లో ఉండేటట్టుగా చేయాలి అని చెప్పి అలాంటి ఆలోచనతో మేము ముందుకెళ్ళాం తప్పితే ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పరిస్థితులు మేము ఎప్పుడు చేయలే. అదేవిధంగా మా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా అట్లాంటి పని చేసేవాళ్ళు కాదు. మేము వచ్చింది కూడా సర్వీస్ చేయటానికి. పెద్దలు మా తాతయ్య గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత నేనేడో బెంగళూరులో వ్యాపారాలు చేస్తుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచి దీంట్లోకి నువ్వు ఉండాల్సిందే అని చెప్తే ఆ రోజు నేను వచ్చాను. లేకపోయింటే ఈరోజు నేను కూడా ఈ వ్యవస్థ నుంచి చూస్తా ప్రశాంతమైన జీవితంలో ఉండేవాడినేమో. ఇలాంటి వ్యవస్థ ఇట్లా తయారైపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఒక్క పని చేశాడు అనేది కూడా మేము అందరూ కూడా ఆలోచించుకోండి. పోలవరం సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేశాడు, దాన్ని ఇంతవరకు పట్టించుకోవాలా. అదేవిధంగా ఏడన్నా ఒక రోడ్డు కానీ బ్రిడ్జ్ కానీ ప్రజలకు సంబంధించింది ఏదన్నా చేశారా, అది కూడా ఆలోచించండి. నిన్న ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పేసి మన జిల్లాలో వెలుగొండకు వచ్చి అప్పటికప్పుడు ఓపెన్ చేస్తాడు. వెలుగొండకి టైంకి ఫండ్స్ ఇవ్వకుండా రివర్స్ టెండర్ అని చెప్పి చేసే కాంట్రాక్టర్లను పంపించేసి దాన్ని అలా ఓపెన్ నీళ్లు కూడా పని కాకుండానే దాన్ని ఓపెన్ చేసి స్టోన్ వేసుకొని పోతాడు.
ఇక్కడేమో మనకంతా కూడా గుళ్ళకమ్మది మేము పదిసార్లు పోయాం. ఇక్కడ ఎంతో ముప్పై ఆరు మండలాలకి తాగునీరు కావాలి, సాగునీరు అవసరం. ఇక్కడ ఉండే రెండున్నర టీఎంసీ వాటర్ అనేది రేపు సమ్మర్లోకి వచ్చినప్పుడు ఇబ్బందులు వస్తాయి అని చెప్పేసి మేము పదిసార్లు తిరిగితే గేటు కొట్టకెళ్తే మూడున్నర కోటి గేటు పెట్టడానికి కూడా ఈ సైకో ముఖ్యమంత్రి వల్లగాల ఇక్కడ ఉండే దద్దమ్మలకి ఎవరికి కూడా చిత్తశుద్ధి లేకుండా ఎంతసేపటికి రాబడి సంపాదన తప్పితే దాన్ని పట్టించుకోలేకుండా పోయారు. ఆ గేట్లు కూడా ఇంతవరకు పెట్టుకోలేకపోయారు. తర్వాత మళ్ళా పిలుచుకుంటే టెండర్లకు వచ్చే కాంట్రాక్టర్లు కూడా లేరు. మేము చేయవండి మేము చేయమనే పరిస్థితులు వచ్చింది. అలాంటిది మన జిల్లాలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఈ నాలుగు జిల్లాలో పేపర్ మిల్లు ఉంది కాబట్టి సుబాబులు జామాయిలు ఎక్కువ పండించేవాళ్ళు. మీరు పేపర్ మిల్లు పెడదామని ఇరవై ఐదు వేల కోట్లతోటి పేపర్ మిల్లు ఫౌండేషన్ వేస్తే రాగానే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఏ అడిగితే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి గుజరాత్లో ఈరోజు ఆ కంపెనీ పెట్టుకున్నారు. మనకు వచ్చే ఆదాయాలన్నీ కూడా, రాష్ట్రానికి వచ్చే ఆదాయాలన్నీ కూడా ఇట్లాంటి ఒక కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అదేవిధంగా మన జిల్లాలో ఉంటే ఈరోజు పేపర్ మిల్లు రైతులందరికీ కూడా తక్కువగా వాళ్ళకి మంచి రేట్ వచ్చేది, ట్రాన్స్పోర్ట్ తగ్గేది, రైతులు కూడా మనకి ఇక్కడే ఫ్యాక్టరీ ఉండేది కాబట్టి చేసుకోవడానికి అవకాశాలు ఉండేది. దాన్ని కూడా పంపించేదాకా నిద్రపోలా. దాన్ని పంపించేది కాకుండా ఈరోజు ఉండే మన జిల్లాకి ఉండేది కాబట్టి ఎక్కువ కూడా మనకు అకామిడేషన్ కూడా ఎక్కువ అయ్యేది. ఈ ఉద్యోగస్తులు మన యూత్ ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ కూడా మనం అకామిడేట్ చేసేవాళ్ళం. పదహారు వేల ఉద్యోగాలు వచ్చాయి. శుభ్రంగా ఇక్కడే పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. తల్లిదండ్రులు చదివించిన దానికి ఒక వాళ్ళు పోయి ఉద్యోగాలు చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి తల్లిదండ్రులు సంతోషంగా ఉండే పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఒక్కడికి ఉద్యోగాలు లేవు. జాబ్ క్యాలెండర్ అని మోసం చేశాడు. ఇవన్నీ మోసం చేసిన తర్వాత వాళ్ళేమో బయట ఫ్రెండ్స్ తోటి తిరగటం, అలవాట్లు వేరే గంజాయిలు ఇట్లాంటి అలవాట్లు అవ్వటం ఈరోజు వ్యవస్థ ఈ విధంగా తీసుకొచ్చాడు. కాబట్టి ఇవన్నీ మన జిల్లాలోనే చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే అందరి దగ్గర మాత్రం డబ్బులు అయితే సంపాదించి పెట్టారు. రేపు డబ్బుతోటే రాజకీయం చేయాలన్నారు. ప్రజల్లో అయితే ఎక్కడా కూడా విశ్వాసం లేదు. రేపు ఏదో ఒకటి గొడవ చేయాలి, గొడవ చేస్తే బయటికి రారు, అదేవిధంగా ఎక్కువ డబ్బులు పెట్టి కొనాలి అనే ఆలోచనతో ఉన్నారు. ఆ వ్యవస్థ ఆ విధంగా జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా లీగల్ సెల్ కూడా మీరు కూడా కరెక్ట్గా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. మీరు కూడా మనం ఏ డివిజన్లో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, మనం ఒక పార్ట్ ఎక్కడైతే ఇబ్బంది వస్తుందో ఆ పార్ట్లో కొంతమంది మనం సీరియస్గా మనం కూడా దాన్ని ఉండాలి. ఎక్కడైనా కూడా రాత్రిపూట ఒంటి గంట కూడా ఇష్యూ జరిగినప్పుడు ఎప్పుడైతే పది మంది అడ్వకేట్స్ కూడా ఆ ఇష్యూకి స్టేషన్కైనా ఎక్కడికైనా రావటానికి వీలుగా ఉండేటట్టుగా మీరు కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు కరెక్ట్గా ఉంటే వ్యవస్థ కరెక్ట్గా ఉంటుంది. ఒకరితోటి ఎప్పుడూ జరిగేది కాదు, ఎవరి కోసం జరిగేది కాదు. కాబట్టి మనం కూడా తప్పుని తప్పు అనేది ఎప్పుడైతే మనం క్వశ్చన్ చేస్తామో రెండోసారి ఆ తప్పు అనేది కరెక్ట్ కాకుండా పోద్దని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తాం.
ఈ ఒంగోలులో ఇటువంటి సమావేశం ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా వారిని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను నేను.
న్యాయ వ్యవస్థ అనేది ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నదనేది వక్తలందరూ కూడా చెప్పారు. దారుణమైన వ్యవస్థ అంటే ప్రజల్ని మనం మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా, కానీ న్యాయం అనేది కూడా ఉందనే నేచర్ భగవంతుడు అనేది ఎప్పుడు కూడా చూపిస్తుంటాడు. కాబట్టి అది మీ న్యాయవాదుల ద్వారాను న్యాయాధిపతుల ద్వారాను చాలా వరకు ప్రజలు కొంత శాంతితో ఉండగలిగారని అంటే ఆ జడ్జెస్ ఇచ్చిన ఆర్డర్స్తో మీరు ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్తో ప్రజలకి కొంత ఇబ్బంది అనేది తగ్గించారు అన్నప్పుడు. లేకుంటే కోర్టు కేసులతోనే సతమతం అయిపోయి పొలిటికల్గా ఎక్కువగా కూడా, అంటే ఇతరత్ర వ్యాపారాల్లో కేసులు ఉండటం అనేది వేరే, పొలిటికల్గా చాలా ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా పడ్డారని అంటే చూస్తానే ఉన్నా ఉన్నప్పుడు కూడా అసహాయాలు ఉన్నాయి. దానికి మనం మేము చేయగలిగేది తక్కువ. మీరు అయినా కూడా బొక్కబోయిన ధైర్యంతో కూడా ఎప్పుడు కూడా ఎటువంటి ఆలోచనలు కూడా లేకుండా మన లాయర్ ఉన్నాడు మన కొరకు వాదిస్తాడని కార్యకర్తలు అందరూ కూడా నాయకులు ఒక నమ్మకం పెట్టుకొని ఆ న్యాయ వ్యవస్థ వ్యవస్థ అంటే ఒక దేవుళ్ళు లాగా నిలిచిపోయారు మీరందరూ కూడా అనేది మీకు అందరు కూడా నేను చెప్పుడు కాపాడారు ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో. ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి. ఎన్డీఏ కూటమి అనేది ఏర్పడిన తర్వాత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు కూడా మరలా కూడా ఆయన పదవి బాధ్యతలు తీసుకుంటారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టుకుంటారు. ఆ తర్వాత ఈ న్యాయ వ్యవస్థ అనేది కోర్టు కేసులు ఎటువంటి అనేది కూడా ప్రక్షాళన చేసేదానికి వారు న్యాయవాదుల సదస్సులో చెప్పినట్టుగా ఉన్నాయి. ఇప్పుడే మన సోదరులు దామచర్ల జనార్దన్ గారు చెప్పారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీతో అందరూ కూడా కలిసి మీ సమస్యలు కూడా మరొకసారి ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చే బాధ్యత మాదందరిది కూడా నేను మీకు తెలుపుకుంటూ, ఎన్నికల సమయం ఇది. ఎన్నికల సమయంలో the most influential people are only advocates అనేది నాకు తెలుసు ఎప్పుడు కూడా. మీరు ప్రభావితం చేయగలిగింది ఎన్నికల సమయంలో ఎంతో అవసరం ఉంటుంది. ఈ ప్రభావితం అంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రతి ఒక్కరూ వచ్చిన వాడినైనా కూడా మీ క్లయింట్స్ అని కాదు, ఎక్కడ కనపడినా కూడా మీరు ఫోన్ చేసి చెప్పినా కూడా అది కరెక్ట్గా నమ్మేదాని కొరకు ప్రజలు కూడా చాలామంది చూస్తుంటారు అన్నాడు. మా లాయర్ చెప్పాడా అందువల్ల నేను ఓటేస్తున్నానని చాలా ఇప్పటికి మేము చాలా కాలంగా రాజకీయంలో ఇన్ని ఎలక్షన్లు చూస్తున్నప్పుడు చెప్పేవాళ్ళు ఉండేటప్పుడు అటువంటి నమ్మకం ఏర్పరచుకొని ఉన్నారు. దయచేసి ఈ సమయం తక్కువ ఉంది, ఒక పదిహేను రోజులే సమయం ఉన్నాం మనం ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే కష్టపడుతున్నారు. ఇంకా కూడా మీరు చేయగలిసిన కృషి చేయమని మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను కూడా మిమ్మల్ని కూడా కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ రావు గారు, పార్లమెంటుకి నేను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా పోటీ చేస్తున్నాము. మీ పవిత్రమైన ఓటుని మీరు మీరు తెలిసిన వాళ్ళకు కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుగా వేసి మమ్మల్ని అధిక శాతం గెలిపించేందుకు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.